సప్త భజన ఇన్నాళ్ళు పెట్టారు, ఎన్ని రోజులు పెట్టారు నా సప్త భజన? ఇది ఓబులేష్ స్వామి కట్ట. ఇది ఓబులేష్ స్వామి కట్ట అంటే కట్ట స్వామి ఎన్నో తరాల నుంచి నిలబడి ఉన్నాడు. ఈడ ఎన్నో తరాల నుంచి నిలబడి ఉన్నా కూడా దాతలు ఎవరు ముందుకు వచ్చిన వాళ్ళు లేరు, ఇతన్ని సాయం చేసిన వాళ్ళు లేరు, సహకారం చేసిన వాళ్ళు లేరు. ఇప్పట్లో ఈ మహానుభావులు కొంతమంది పట్టించుకున్నారు. కొంతమంది మహానుభావులు పట్టించుకొని కొంతవరకు కట్ట కూడా అంతా సదురు చేసి బునాది వేస్తుండ్రు, బునాది వేసిండ్రు. కానీ ఇంకా కూడా మాకు ఇది తక్కువే కానొస్తుంది. భగవంతుని అంతా కార్యక్రమం అయిపోయే లోపల సుమారుగా ఒక 2-3 లక్షల ఖర్చు ఉంటుంది. ఇది ఒక 2-3 లక్షల ఖర్చే ఉండేది. ఇది సింపుల్గా అయినా కూడా, సింపుల్గా అయినా 2-3 లక్షల ఇది ఊక కాంపౌండ్కి పైనకి కట్టకట్టనికినే 2-3 లక్షలు అవుతుంది. ఇంకా స్వామి కార్యక్రమం చేయాలంటే ఇది పెద్ద సంసారం. ఇది మీలాంటి దాతలు ఎవరన్నా ఉన్నా సహకారము సాయం అందించే మార్గం చేయండి. ఇది మహానుభావుంది దేవాలయము. ఇది ఓబులేష్ స్వామి. ఓబులేష్ స్వామి అంటే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి సంసారం ఇది. భగవంతునికి మీలాంటి దాతలు ఎవరున్నా కానీ, ఏ పెద్ద మనిషి ఉన్నా కొంచెం సహకారం చేసేది చూడండి. ఇతని ఇన్ని తరాల నుంచి కానీ ఎవరు కానీ పట్టించుకునిలేరు మహానుభావుని. ఇది చూడండి, ఇదంతా కట్ట అంతా పెరికిచ్చిండ్రు. ఇప్పటికే సుమారుగా 60-70 వేలు ఖర్చు వచ్చింది. 60-70 వేలు ఖర్చు వచ్చింది. రాయి అంట అదంటే ఇదంట కొద్దిగా తోలుకున్నారు మహానుభావులు. తోలేరాక ఇట్లా పెద్ద మనుషులు కొంతవరకు సహకారం చేస్తుండ్రు. ఇప్పటికీ కొద్ది సాయ రూపంలో ఉన్నాడు స్వామి. ఈ స్వామిని ఎలిగియాలంటే మీలాంటి దాతలు కానీ, పెద్దలు కానీ, గొప్ప గుణస్తులు కానీ కొంతవరకు ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ఇది చూడండి ఎట్లుంది. ఇది కార్యక్రమం ఏడో మొదలు పెట్టామే. ఈ కార్యక్రమానికి ఒకరిద్దరితో అయ్యేది కాదు. దాతలు కానీ మహానుభావులు గొప్ప ఉదయస్తులు కానీ ముందుకు వస్తేనే ఇట్లా కార్యక్రమాలు జరిగేది. ఇట్లా కార్యక్రమాలు చేయాలంటే సన్నబన్నంతో కాదు, దాతలు అందరూ పెద్దలు చిన్నలు అందరూ ఉంటేనే ఇట్లా మార్గాలు జరుగుతాయి. ఇట్లా భగవంతునికి సేవ చేసే పుణ్యము కలగాలంటే కూడా ఎంతో పుణ్యము. మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాము, ఎన్నో చోట్ల ఎన్నో లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటాము. ఇట్లా దేవుని గురించి సహకారము సాయం చేస్తే కూడా ఎంతో పుణ్యము అని పెద్దలు అంటారు. దాతలు ఇప్పుడు మనము ఎవరికో 10 రూపాయలు ఇచ్చి తినంటే వేరే అవుతుంది. ఇట్లా దానిలోకి సాయం చేస్తే లైఫ్ లాంగ్ గుర్తులు ఉంటాయి. ఇవి లైఫ్ లాంగ్ గుర్తులు ఉండేటివి దేవాలయాలు. ఇప్పుడు ఎవరికో 10 రూపాయలు ఇస్తే వాడు తింటాడు, మర్చిపోతాడు. కానీ ఇట్లా దేవాలయం పెట్టినట్టు మరవలేరు, మరవకూడదు కూడా. ఇట్లా దానిలోకి సహకారం చేయండి, సాయం చేయండి. మీలాంటి దాతలు ఉంటేనే ఇట్లా దేవాలయాలు రెడీ అయ్యేది. ఈ కాలం అందరు ప్రతి ఒక్కడు ఇప్పుడు దేవాలయాలు అంటే వ్యాపారం అంటుండ్రు. కాదు, వ్యాపారం కాదు. ఇది చూడండి, ఇట్లాంటివి చూసి మీరే కళ్ళారా చూసి కానీ సహకారాలు చేయాలి. ఎవడో వచ్చి నా ఇంటికాడికి వచ్చి నేను అది కట్టించి ఇది కట్టించిన అని చెప్తే కూడా నమ్మకూడదు. ఇట్లాంటివి కళ్ళారా చూసి సహకారము సాయం అందించే వాళ్ళకి ఎంతో పుణ్యం ఉంటుందని పెద్దలు అంటారు. ఇట్లా దానిలోకి ఖచ్చితంగా మనం పాల్పడాలి, మనం వీళ్ళు పాలు పంచుకోవాలి. మనం కూడా మనకి చేతనైన సహకారం చేస్తేనే భగవంతునికి మనం కూడా ఒక రుణమైన బిడ్డలమై ఉంటాము. అందరికీ నా నమస్కారం. ఓం నమ శివాయ, నమో నారాయణ. ఓబులేష్ స్వామి కట్ట ఇది.
ఇది చూడండి, ఇది భగవంతుంది. ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. మరి దీనిలోకి అందరు ఉంటేనే, పెద్దలు చిన్నలు అందరు ఉంటేనే ఇతనిది కార్యక్రమం జరిగేది. ఈ మహానుభావుడు సన్నోడు కాదు, పెద్దోడు. ఓబులేష్ స్వామి అంటే లక్ష్మీ నరసింహ, విష్ణుమూర్తి సమానం. విష్ణుమూర్తి సమానం కాదు, విష్ణుమూర్తి మహానుభావుడు. శివకేశవులు. ఓం నమ శివాయ, నమో నారాయణ, ఓం నమో నారాయణ.